హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియోలో పప్పు నానబెట్టడం, రుబ్బటం, రోలు కడగటం ఇవేవి లేకుండా ఈజీగా రవ్వతోటి బూరెలు చేసుకుందామండి. వీటిని కొంతమంది పాల ముంజులని లేదా పూర్ణాలని, రవ్వ బూరెలని ఇలా రకరకాలుగా పిలుస్తారు. ఇంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా ఒకసారి రవ్వతోటి బూరెలు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతాయి. మరి ఇప్పుడు ఈ బూరెలు తయారు చేయడం కోసం స్టవ్ పైన కొంచెం అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ముప్పావు కప్పు బెల్లాన్ని ఈ విధంగా నలగొట్టుకొని తీసుకోవాలి. అదే కప్పుతోటి అరకప్పు వాటర్ పోసుకోవాలి.
ఇలా వాటర్ కూడా తీసుకున్న తర్వాత బెల్లం అంతా కూడా కరిగించుకోవాలి. ఫ్లేమ్ సిమ్ టు మీడియంలో పెట్టేసుకొని బెల్లం అంతా కూడా ఇలా కరిగితే సరిపోయిద్దండి, ఎటువంటి పాకం అవసరం లేదు. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మనం ఏ కప్పుతో అయితే బెల్లాన్ని తీసుకుంటామో అదే కప్పుతోటి రెండు కప్పులు పచ్చి కొబ్బరి తురుము తీసుకోవాలి. పచ్చి కొబ్బరిని తురుము పట్టినా పర్లేదు, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టినా పర్లేదు. నేనైతే మిక్సీ పట్టి తీసుకున్నానండి. మనం ఏ కప్పుతో అయితే బెల్లాన్ని తీసుకుంటామో అదే కప్పుతోటి రెండు కప్పులు పచ్చి కొబ్బరి తురుము తీసుకోవాలి. ముప్పావు కప్పు బెల్లానికి రెండు కప్పుల పచ్చి కొబ్బరి తురుము అయితే కరెక్ట్గా స్వీట్ అనేది సరిపోద్ది. ఇప్పుడు ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని కంటిన్యూస్గా గరిటెతోటి కలుపుకుంటూ ఈ కొబ్బరి అంతా కూడా బెల్లం పాకంలో కలిసేలాగా కలుపుకోవాలి. ఎక్కువ టైం పట్టదండి. ఈ మిశ్రమం అంతా కూడా దగ్గర పట్టడానికి టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ వరకు పట్టిద్ది. ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ కూడా ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కొబ్బరి లౌజ్ రెడీ అయినాక ఇప్పుడు ఇందులోకి మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. ఇలా డ్రై ఫ్రూట్స్ అనేది మీరు కావాలంటే వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసినా పర్లేదు. అలాగే కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా కూడా మరొక రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ ఇంకాస్త దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలి.
ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని కంటిన్యూస్గా కలుపుకోవాలి, లేదంటే అడుగంటిద్దండి. ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే ప్యాన్ కంటుకోకుండా ఉండిద్ది. అంతేకాకుండా ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ ఈ కొబ్బరి లౌజుకి చాలా బాగుండిద్ది నెయ్యి ఫ్లేవరు. ఇలా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మనకి ఈ కొబ్బరి లౌజు అనేది చూడండి, మనం చేతితోటి కొద్దిగా ఈ మిశ్రమాన్ని తీసుకొని ఇలా ఉండలాగా చేస్తే ఉండలాగా రెడీ అవ్వాలన్నమాట. ఇంక ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిద్దాం. ఈ కొబ్బరి లౌజు చల్లారేలోపు మిగతా ప్రాసెస్ చేసుకుందాం. మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు వాటరు, ఒక కప్పు కాగబెట్టి చల్లార్చిన పాలైనా లేదా పచ్చి పాలనైనా సరే ఒక కప్పు తీసుకోవాలండి. కొలతలన్నీ కూడా ఒకే దాంతో తీసుకోవాలి. మనం కొబ్బరి బెల్లం ఏ కప్పుతో అయితే లేదా ఏ గ్లాస్తో అయితే తీసుకుంటామో అన్నీ కూడా ఒకే దాంతో తీసుకోవాలి. అప్పుడే ఈ రెసిపీ అనేది బాగా వచ్చిద్ది అనమాట.
ఒక కప్పు వాటరు, ఒక కప్పు పాలని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్లు పంచదార వేసుకోవాలి. పంచదార కూడా వేసుకున్న తర్వాత గరిటెతోటి కలుపుకుంటూ ఈ పంచదార అంతా కూడా కరిగేంత వరకు కరిగించుకోవాలి. పంచదార అంతా కూడా కరిగి పాలు ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచేసుకోవాలి. ఇక్కడ పాలు కూడా ఇలా ఒక పొంగు వస్తున్నాయి కదా, ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మనం ఏ కప్పుతో అయితే పాలని వాటర్ని తీసుకుంటామో అదే కప్పుతోటి ఒక కప్పు ఉప్మా రవ్వ లేదా బొంబాయి రవ్వ, సూజీ ఇలా రకరకాలుగా అంటారు కదా, మనం ఉప్మా చేసుకుంటూ ఉంటాం లేదా రవ్వ లడ్డు కూడా చేస్తూ ఉంటాం కదా. ఈ రవ్వని ఒక కప్పు వేసుకోవాలండి. వేసుకునేటప్పుడు కూడా గరిటె పెట్టి కలుపుకుంటూ వేసుకున్నామంటే ఉండలు అనేది కట్టకుండా ఉండిద్ది. ఇలా రవ్వనంతా కూడా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ సిమ్లోనే పెట్టేసుకొని ఇలా రవ్వనంతా కూడా వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టేసుకొని కంటిన్యూస్గా కలిపేసామంటే ఒక ఐదు నిమిషాల్లోనే రవ్వ అంతా కూడా ఉడికి ఇలా దగ్గర పడిద్ది. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూను సాల్ట్ వేసుకోవాలి. పైన పిండి మరీ చప్పగా లేకుండా ఉండడం కోసం మరీ ఎక్కువ వేయొద్దండి. ఒక పావు టీ స్పూను సాల్ట్ వేసుకొని ఈ సాల్ట్ అంతా కూడా రవ్వలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా సాల్ట్ వేసుకొని రవ్వలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకోవటం వల్ల ప్యాన్కి ఈ రవ్వ మిశ్రమం అనేది అంటుకోకుండా వచ్చింది. ఈ నెయ్యి అంతా కూడా రవ్వలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. మరి పూర్తిగా అయితే చల్లారనివ్వకూడదండి, కొద్దిగా చల్లారనిద్దాం. ఈలోగా కొబ్బరి లౌజు కూడా పూర్తిగా చల్లారింది. ఇప్పుడు ఈ కొబ్బరిని కొద్దిగా చేతికి నెయ్యి రాసుకొని మనకి కావాల్సినంత సైజులో ఇలా బాల్స్లాగా చేసి పెట్టుకోవాలి. చిన్న చిన్న ఉండల్లాగా చేసి పెట్టుకోవాలి. మరీ పెద్దవి కాకుండా మీడియం సైజులో చేసుకోవాలి. కొద్దిగా నెయ్యి రాసుకున్నామంటే చేతికి అంటుకోకుండా వస్తాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా మీడియం సైజులో కొబ్బరి ఉండలు అనేది చేయాలి. ఇక్కడ కొబ్బరి ఉండలన్నీ కూడా చేసి ఒక ప్లేట్లో పెట్టేశానండి. మనం ఇలాగే తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి ఈ కొబ్బరి ఉండలు, చాలా బలం కూడా. పిల్లలకి ఇచ్చామంటే చక్కగా తినేస్తారండి. ఇలా కొబ్బరి ఉండలన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఈ రవ్వ మిశ్రమం కూడా కొద్దిగా చల్లారిందండి. మనం చేత్తో తాకగలిగిన అంత వేడి ఉన్నప్పుడు ఈ రవ్వనంతా కూడా ఒక్కసారి చేత్తోటి రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. కొద్దిగా సాఫ్ట్గా అయిద్దనమాట. ఇలా కలుపుకోవటం వల్ల ఒక రెండు నిమిషాల పాటు రవ్వలో ఎక్కడ ఉండలనేది లేకుండా చేత్తోటి కొద్దిగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకున్నామంటే ఒక రెండు నిమిషాల పాటు ఇలా సాఫ్ట్గా రెడీ అయిద్దండి.
ఇప్పుడు మీడియం సైజులో ఈ రవ్వ మిశ్రమాన్ని తీసుకోవాలి. చేతికి కొద్దిగా నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ రాసుకున్నామంటే చేతికి అంటుకోకుండా ఉండిద్ది. మీడియం సైజులో ఈ రవ్వ మిశ్రమాన్ని తీసుకొని చిన్న పూరీలాగా, మరీ పలచగా కాకుండా మరీ లావుగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టు చేత్తోనే ఒత్తుకొని దీని మధ్యలో కొబ్బరి ఉండను పెట్టుకోవాలి. కొబ్బరి ఉండను పెట్టుకొని
బయటికి రాకుండా ఈ మిశ్రమం అనేది ఈ విధంగా క్లోజ్ చేసేసుకొని ఇప్పుడు ఈ ఉండని రెండు అరచేతుల మధ్యలో పెట్టేసి ఇలా అన్నామంటే పైన దీనికి పగుళ్ళు అనేది లేకుండా ఇలా నున్నగా రెడీ అయిద్దండి. ఇలాగే మనం ఈ వీటన్నిటిని కూడా రెడీ చేసుకోవాలి. మరొకటి చేసి చూపిస్తున్నాను చూడండి. మీడియం సైజులో ఈ రవ్వ మిశ్రమాన్ని తీసుకొని చిన్న పూరిలా కొత్తేసుకొని లోన కొబ్బరి ఉండని పెట్టేసుకొని క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకొని అరచేతుల మధ్యలో ఈ ఉండను పెట్టేసి ఈ విధంగా అన్నామంటే
ఎక్కడా కూడా పగుళ్ళు అనేది లేకుండా ఇలా రౌండ్గా వస్తాయి. ఇలా మనకి ఎన్నైతే కావాలో అన్నీ కూడా రెడీ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఆయిల్లో ఎన్నైతే సరిపోతాయో అన్నీ వేసుకోవాలి. వేసిన వెంటనే గరిటె పెట్టి కదిలియకూడదు. మనం రవ్వతో చేస్తున్నాం కాబట్టి ఒక్కో ఒక్కోసారి వేయంగానే గరిటె పెట్టి కదిలిస్తే విడిపోతాయండి. అందుకని వీటిని ఒక్క నిమిషం పాటు కదిలించకుండా ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు గరిటెతోటి అన్ని వైపులా కూడా తిప్పుకుంటూ ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన రవ్వ బూరెలు రెడీ.